పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు మత ప్రాతిపదికన దేశ విభజనకు హిందువులు మరియు కాంగ్రెస్ పార్టీ అంగీకరించకపోతే అమీ తుమీ తేల్చుకోవడానికి ముస్లిం లీగ్ పార్టీ నాయకుడైన మహమ్మద్ అలీ జిన్నా పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రత్యక్ష చర్యకు అంటే డైరెక్ట్ యాక్షన్ డే కార్యాచరణలో భాగంగా ముందుగా కలకత్తాలో ప్రారంభమైన మత కలహాలు, విధ్వంసము, అల్లర్లు, వందలాది మంది మృతి, భారీ ఆస్తి నష్టం. అల్లర్లను అదుపు చేయవలసిన పోలీసులు బెంగాల్ ముఖ్యమంత్రి హుస్సేన్ షాహిద్ సుహ్రవర్ది యొక్క అనధికారిక సూచనల మేరకు సామూహికంగా సెలవుపై వెళ్ళడం, అనేక మంది అమాయకుల దుర్మరణం. కమల్ హాసన్ సినిమా హేరామ్లో ఈ ఘట్టం కొంతమేరకు కనబడుతుంది. సేకరించి వాట్సాప్లో అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు, వారికి ధన్యవాదాలు. ఇందులో ముఖ్యమంత్రి సూచన మేరకు పోలీసులు పెద్ద మొత్తంలో సామూహిక సెలవు మీద వెళ్ళడం అన్న అంశాన్ని కొద్ది సంవత్సరాల క్రితం ఎంఐఎం నాయకుడు బహుశా అక్బరుద్దీన్ ఓవైసీ అనుకుంటాను, పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసి కూర్చుంటే హిందువుల్ని నామరూపాలు లేకుండా చేయగలం అని ఇచ్చిన స్టేట్మెంట్కి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని హిందువులు తమని తాము ఎలా తయారు చేసుకోవాలో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. బహుపరాక్. భారత్ మాతాకి జై.